అందరికీ నమస్కారం అండి. నేను కేవీ రావు. ఈరోజు మన సబ్జెక్ట్ ఆంధ్ర రాష్ట్రంలో రేపు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో TDP జనసేన పొత్తులో ఉంది. మరి BJP పార్టీ TDP తో పొత్తు కలుస్తుందా లేదా అనే విషయం మీద మనం ఈరోజు చర్చించుకుందాం. గతంలో రెండు వేల పద్నాలుగులో TDP జనసేన అదేవిధంగా BJP కలిసి పోటీ చేయడం, మరి అప్పుడు ఎలక్షన్లో TDP నెగ్గటం, TDP ప్రభుత్వంలో BJP మరియు TDP భాగంగా ఉండటం, ఎన్డీఏలో భాగంగా ఉంటూ కేంద్రంలో కూడా ఒక మంత్రి పదవి TDP తీసుకోవడం జరిగింది. తర్వాత కాలంలో ప్రత్యేక హోదా BJP పార్టీ ఇవ్వలేని కారణంగా వ్యతిరేకించి TDP పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ నుంచి బయటికి రావడం జరిగింది. అప్పుడటువంటి మంత్రి పదవి కూడా వారు రాజీనామా చేయడం జరిగింది. దానికి ముఖ్య కారణం ప్రత్యేక హోదాని ఇవ్వలేని కారణంగా అది సాధించే ఉద్దేశంతో BJP ప్రభుత్వాన్ని వ్యతిరేకించి వారు బయటికి రావడం జరిగింది. నిజానికి జగన్ ప్రభుత్వం కూడా నేను ప్రత్యేక హోదా ఇస్తాను, తెస్తాను, నాకు ఇరవై ఐదు సీట్లకు ఇరవై ఐదు సీట్లు నెగ్గించండి అని చెప్పేసి ఎలక్షన్లో వెళ్ళడం, అప్పుడున్నటువంటి పరిస్థితిలో జగన్ అత్యధిక సీట్లు నెగ్గడం జరిగింది. కానీ తర్వాతి జరిగిన పరిణామ క్రమంలో జగన్ ప్రత్యేక హోదాని సాధించలేకపోవడం, దానికి ముఖ్య కారణం జగన్కున్నటువంటి కొన్ని ఇబ్బందుల వల్ల BJP ని గట్టిగా అడగలేని పరిస్థితులు ఆయన ఉండటం వల్ల ప్రత్యేక హోదా కానీ ప్రత్యేక ప్యాకేజీ కానీ ఇంతవరకు కూడా జగన్ ప్రభుత్వం సాధించలేదు. ఈ పరిస్థితిలో TDP మరలా BJP తోటి పొత్తు అనే అంశం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే మరలా ఏ ఉద్దేశంతో TDP BJP తో పొత్తు పెట్టుకుంటుంది? అప్పుడు ఇవ్వలేని ప్రత్యేక హోదా మరలా ఇస్తారని చెప్పి BJP వాళ్ళు చెప్పారా? లేదు. BJP ఇప్పటికీ ప్రత్యేక హోదా గురించి ఎక్కడా మాట్లాడట్లేదు. ఇస్తామని కానీ ఇవ్వమని కానీ ఎక్కడ హామీలు ఇవ్వట్లేదు. మరి జగన్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఎన్నో అరాచకాల్ని చూస్తూ మరి ప్రభు BJP ప్రభుత్వం చూస్తూ ఉండిపోయింది తప్ప ఎక్కడ ఆయన వారించిన సందర్భాలు కూడా లేవు. చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసులు పెట్టి యాభై మూడు రోజులు జైలుకి పంపించినటువంటి పరిస్థితుల్లో మరి BJP ప్రభుత్వం ఎక్కడ కూడా ఆయనకి మద్దతుగా కానీ లేదంటే ఇది తప్పు అని కానీ ఎక్కడ BJP నాయకులు కానీ BJP ప్రభుత్వం కానీ ఎక్కడా చెప్పలేదు. మరి ఏ రకంగానూ TDP కి మద్దతు తెలియనటువంటి BJP వాళ్ళు ఈరోజు BJP పార్టీతోటి TDP పొత్తుకు వెళ్తుందని చెప్పేసి ఎలా అనుకోవాలి? నిజానికి నిన్న జరిగినటువంటి అయోధ్యకు కూడా ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అయోధ్య వెళ్ళి ఆ కార్యక్రమాన్ని పార్టిసిపేట్ చేసి మోడీ గారితో కలవడం జరిగింది. ఇప్పుడున్నటువంటి మనకున్న సమాచారం మేరకు BJP పొత్తు కోసం ముందుకు వస్తుంది, TDP తో పొత్తులో ఉండాలని చెప్పేసి ఆలోచిస్తుంది. సో వాళ్ళు కొన్ని సీట్లు, ఎంపీ సీట్లు అత్యధికంగా అడుగుతున్నారని చెప్పేసి మనకు వార్తలు వస్తున్నాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా ఆ విషయాన్ని మనకి ధృవీకరించలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కనుక BJP తో పొట్టు పొత్తు పెట్టుకున్నట్లయితే ఏ కారణం వల్ల పొత్తు పెట్టుకుంటారు? అప్పుడు ఇవ్వనటువంటి ప్రత్యేక హోదా మరలా ఇస్తారని చెప్పేసి చెప్పారా? లేదు. ప్రత్యేక ప్యాకేజీ ఇస్తారని చెప్పారా? లేదు. మరి విభజన హామీలు ఏమన్నా నిలబెట్టుకున్నారా? అది కూడా లేదు. మరి ఏ ఉద్దేశంతో BJP తో పొత్తుకు వెళ్తారు? సో ఇవన్నీ మనకి రానున్న రోజుల్లో ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోతాయి. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో BJP ని ఎవరూ కూడా యాక్సెప్ట్ చేసే పరిస్థితులు లేరు. మరి తెలిసి కూడా చంద్రబాబు నాయుడు గారు BJP తో పొత్తు పెట్టుకున్నట్లయితే ఆ ఓట్ల శాతం కొంత తగ్గే అవకాశం ఉందని చెప్పేసి మనకి ఇప్పటికే చాలా విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. మరి ఏ రకంగా చూసినా చంద్రబాబు నాయుడు గారికి BJP పొత్తు వల్ల లాభం కంటే నష్టమే జరిగే అవకాశం ఉంది. రేపు రాబోయే ఎలక్షన్లో జగన్ ప్రభుత్వం ఏదైనా అరాచకాలు చేస్తే BJP కేంద్రంలో అధికారం ఉంది కాబట్టి సపోర్ట్ చేస్తుంది అని ఒకే ఒక కారణంతో చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ఒక ఆలోచన చేసి BJP తో పొత్తుకు వెళ్ళినట్లయితే రేపు రాబోయే రోజుల్లో BJP ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి ఎంత మాత్రం సహకారం అందించే పరిస్థితుల్లో లేదు. ఇప్పుడు ఆంధ్రాలో BJP కి కేవలం పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఓటింగ్ శాతం ఉంది. మరి ఈ మైనస్లో ఉన్నటువంటి ఈ పార్టీ ఓటింగ్ శాతాన్ని రేపు చంద్రబాబు కనుక పొత్తు పెట్టుకుంటే ఇంకా మైనస్ అయ్యే అవకాశమే ఉంది చంద్రబాబు గారి తప్ప ఏ రకంగానూ కూడా చంద్రబాబు గారికి లాభం చేకూరే పరిస్థితి లేదు. మరి ఆ విషయం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడికి తెలుసు. కానీ కేవలం జగన్ ఏదన్నా వ్యవస్థల్ని మేనేజ్ చేసి ఎలక్షన్లోకి వెళ్తారు, దాన్ని కాస్తంత కంట్రోల్ చేయొచ్చు కాబట్టి BJP తో మన పొత్తులో ఉండాలి అనే ఒక ఒకే ఉద్దేశంతో చంద్రబాబు గారు కనుక ముందుకెళ్తే జరిగే లాభం కంటే నష్టమే జరుగుతుంది.
ఈ మధ్యకాలంలో మనం చూసాము, తిరుపతి ఎలక్షన్లో దొంగ ఓట్లను వేయించినట్టు కారణంగా మరి ఒక ఐఏఎస్ ఆఫీసర్ వాళ్ళు ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయడం వల్ల ఒక ఐఏఎస్ ఆఫీసర్ సస్పెండ్ అవ్వడం జరిగింది, ఇద్దరు ఎంఆర్ఓలు సస్పెండ్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎలక్షన్ కమిషన్ చాలా గట్టిగా ఇలాంటి కార్యక్రమాలను వ్యతిరేకిస్తుంది. ఇప్పటికే డెబ్బై కేసులు చాలామంది నాయకుల మీద, ప్రభుత్వ ఉద్యోగుల మీద పెట్టడం జరిగింది. అడ్డగోలుగా ఎలక్షన్లో దొంగ ఓట్లను చేర్చి వాటి ద్వారా లబ్ధి పొందుదామని చెప్పేసి ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఆలోచించిందో దానికి అడ్డుకట్ట వేసింది ఈ ఎలక్షన్ కమిషన్ అని చెప్పాల్సి వస్తుంది. ఇలాంటి తరుణంలో మరలా BJP తోటి చంద్రబాబు పొత్తు పెట్టుకోవడం అనేటువంటి ఆలోచనే కరెక్ట్ కాదు, అదైతే జరిగే అవకాశం లేదని చెప్పేసి నేనైతే ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాను. ఈ ఎలక్షన్లో మాత్రం ఆయన ఎట్టి పరిస్థితుల్లో BJP తో కానీ అటు కాంగ్రెస్తో కానీ ఎవరితో కూడా పొత్తు పెట్టుకునే అవకాశమే లేదు. ఇప్పటికే జనసేన TDP పొత్తు ఖాయమైంది కాబట్టి వాళ్ళు ఇద్దరు కలిసి పోటీ చేయడం జరుగుతుంది. రేపు రాబోయే ఎలక్షన్లో మరి కేంద్రంలో పూర్తిగా BJP కి మెజారిటీ వస్తుందని ఏమాత్రం అనుకోవడానికి లేదు. ఈసారి కేంద్రంలో హంగ్ వచ్చే అవకాశం అయితే ఎక్కువ కనబడుతుంది. ఈ తరుణంలో BJP తోటి TDP ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో మరి పొత్తుకు వెళ్ళే అవకాశం లేదని చెప్పేసి నేనైతే భావిస్తున్నాను. ఇప్పుడు చంద్రబాబు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు ఈ విషయాన్ని పూర్తిగా ఆలోచించి దానికి అనుగుణంగా ఎలక్షన్లో ముందుకు వెళ్తారని అయితే నాకున్నటువంటి సమాచారం. రాబోయే ఎలక్షన్లో కేంద్రంలో చంద్రబాబు గారు మాత్రం చాలా కీలకమైన పాత్ర పోషించడానికి అవకాశం ఉంది. మరి ఈ తరుణంలోనే ఈ మధ్య కాలంలోనే ప్రశాంత్ కిషోర్ గారు చంద్రబాబు గారితో ప్రత్యేకంగా మీట్ అయ్యి రాబోయే కేంద్రంలో ఒక మంచి కీలక పాత్ర పోషించాలి, ఇండియా కూటమి తరపున ఆయన దూతగా రావడం జరిగింది. రేపు రాబోయే ఎలక్షన్లో ఎవరికి ఏ పార్టీకి పూర్తి పూర్తి మెజారిటీ వచ్చే అవకాశం లేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మరి ఇండియా కూటమికి సపోర్ట్ చేయాలని చెప్పేసి వారు అడగటం, దానికి ఆయన కూడా ఎటు చెప్పకుండా ప్రస్తుతానికి ఎలక్షన్ అయిన తర్వాత ఆలోచిద్దామనే విధంగా ఆయన చెప్పడం జరిగిందని నాకున్న సమాచారం. కాబట్టి భవిష్యత్ రాజకీయాల్లో తెలుగుదేశం అధినేత కేంద్ర రాజకీయాల్లో మాత్రం ఆయన కీలక పాత్ర పోషించే అవకాశం అయితే ఉంది. అది BJP కి సపోర్ట్ చేస్తుందా లేక ఇండియా కూటమికి సపోర్ట్ చేస్తుందా అనేది మనం వేచి చూద్దాం. ఇది ఈరోజు విశ్లేషణ. Thank you very much.